కుక్కర్లో గుత్తి వంకాయ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక శనగపప్పు, మినపప్పు ఇంకా పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులో చెక్క, లవంగాలు, ఇలాచి, జీలకర్ర, ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక జీడిపప్పు, నువ్వులు ఇంకా ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లాస్ట్లో చింతపండు వేసుకొని ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఉల్లిపాయ, జింజర్ గార్లిక్ పేస్టు, పసుపు, ఉప్పు, కారం, కొత్తిమీర వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. కట్ చేసుకున్న వంకాయల్లో చేసుకున్న పేస్ట్ స్టఫ్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు ఫ్రై అయ్యాక స్టఫ్ చేసుకున్న వంకాయలు వేసేసుకొని అందులో వాటర్ అడ్జస్ట్ చేసుకొని టమాటా కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. మళ్ళీ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి. మీడియం మంట మీద ఒకే ఒక విజిల్ రానివ్వాలి. అంతే, కర్రీ రెడీ అయిపోద్ది. వంకాయ చక్కగా ఉడుకుతుంది. లాస్ట్లో వంకాయ చాలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. డీటెయిల్ వీడియో షార్ట్ కింద ట్యాగ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఫర్ మోర్. బై.